పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ రెండవసారి ఎన్నిక కావడం పట్ల హర్షిస్తూ రామగుండం లారీ ఓనర్స్ యజమానులు సంఘం ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. రామగుండం లారీ యాజమానుల సంక్షేమ సంఘం అధ్యక్షులు కె శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో సంఘం కార్యాలయం ఆవరణలో టపాసులు కాలుస్తూ స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రామగుండం అభివృద్ధి పద ప్రదాత ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కు రెండవసారి డీసీసీ పదవి రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో ముందు నిలపాలని సుందరమైన రోడ్లను, డ్రైనేజీ నిర్మాణాలను చేపడుతూ వస్తున్న ఎమ్మెల్యే లారీ అసోసియేషన్ సభ్యులు కూడా అండగా నిలుస్తారని తెలిపారు. తమ లారీ అసోసియేషన్ సభ్యులకు కూడా ఆర్ఎఫ్సిఎల్ సింగరేణి యాజమాన్యాలతో మాట్లాడి లోడింగ్ అవకాశాలను ఇప్పించడం జరిగిందని వెల్లడించారు. రామగుండం ఎమ్మెల్యే భవిష్యత్తులో మంచి పదవిలో అధిరోహించాలని కోరుకున్నారు.
రెండోసారి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన రాజ్ ఠాకూర్ గారి కుటుంబ సభ్యులందరికీ, రాజ్ ఠాకూర్ రాజ్ ఠాకూర్ గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, అలాగే శ్రీధరరావు సార్ గారికి, అందరికి కూడా పేరున అందరికీ మా రామగుండం యజమానుల తరపున, లారీ యజమానుల కుటుంబాల తరపున, మా కుటుంబాలు అన్నలారా అందరూ ఒక ఐదు వేల కుటుంబాలు ఉన్నాయి. వారందరి తరపున కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఎన్నో పెద్ద పదవులు రావాలని రాజ్ ఠాకూర్ గారికి, వారి దగ్గర చేసే గట్టి ఏకాగ్రత, సామర్థ్యం, ముక్కుచూటిగా పోయే ఒక ఆలోచన విధానం, ఏదైతే విధానాలు ఉన్నాయో ఇవాళ ఇక్కడ రామగుండం ప్రజలకు అందరికీ తెలుసు. ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ డెవలప్ కాని పరిస్థితిలో ఉండే గోదావరిఖని ఇవాళ వారు వచ్చినాక రోడ్లు కావచ్చు, మన లక్ష్మీనగర్ ఏరియా కావచ్చు, ఇవాళ సమ్మక్క గద్దెలను చూస్తే సమ్మక్క తల్లి అగుపడతా ఉన్నది. మీరు ఒక్కసారి ఎవరన్నా లా చూడొచ్చు, పెద్దపల్లి డిస్టిక్లో సమ్మక్క గద్దెలను ఇలా చూస్తూ రిపేర్ చేస్తూ ఉన్నారు చూడండి. దగ్గర దగ్గర ఆరు ఏడు కోట్లతో రిపేర్ చేస్తూ ఉన్నారు. లైఫ్లో దానికి ఇంకా మెయింటెనెన్స్ తప్ప ఏంది, ఓన్లీ చిల్లర చిల్లర మెయింటెనెన్స్ తప్ప రూపాయి ఖర్చు ఉండదు.
ఈ కార్యక్రమంలో లారీ అసోసియేషన్ సభ్యులు అమ్ము, తరుణ్, సుబాని, మామిడాల చంద్రయ్య, రజిబాయ్, శ్రీనివాస్, ఆనంద్ బాబు, సీతయ్య అధిక సంఖ్యలో లారీ ఓనర్స్ పాల్గొన్నారు.